కన్యాశిలి గౌరవనీయులు.
ఆసీనులైన స్వాతంత్ర సమరయోధులకు, ప్రజాప్రతినిధులకు, అధికారులకు, అనధికారులకు, విద్యార్థులకు, పాత్రికేయులకు, పుర ప్రముఖులకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ శుభతరుణాన పూజ్య బాపూజీ, పండిత్ జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్, బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, మౌలానా అబుల్ కలాం ఆజాద్, సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్ లాంటి దేశభక్తుల త్యాగ నిరతిని స్మరించుకుంటూ ఆ మహానుభావులు కలలుగన్న భారతావనిని నిర్మించడానికి మనమందరము పునరంకితమవుదాం. ఈ సందర్భంగా మన నాలుగు కోట్ల పద్నాలుగు లక్షల మంది లబ్ధి చేకూరింది. రాజీవ్ ఆరోగ్యశ్రీ రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాన్ని మరింత పకడ్బందీగా అమలు చేయడానికి, అదేవిధంగా ఈ పథకం కింద పేదలకు కార్పొరేట్ వైద్యాన్ని అందించాలన్న లక్ష్యంతో రాజీవ్ ఆరోగ్యశ్రీ వైద్య పరిమితిని ఐదు లక్షల రూపాయల నుంచి పది లక్షల రూపాయల వరకు పెంచడం జరిగింది. ఈ పథకం వల్ల జిల్లాలో ఇరవై ఐదు వేల నాలుగు వందల అరవై ఎనిమిది మంది పేదలు చికిత్స పొందగలిగారు. ఇందుకు గాను అరవై ఒక్క కోట్ల పదమూడు లక్షల రూపాయలు ఖర్చు చేయడం జరిగింది. ఇందిరమ్మ ఇల్లు బడుగు బలహీన వర్గాల ప్రజల సొంత ఇంటి కలను సాకారం చేయడానికి తెలంగాణ ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని ప్రవేశపెట్టింది. జిల్లాలో ఇందిరమ్మ ఇళ్ల మంజూరుకి రెండు లక్షల ముప్పై వేల నాలుగు వందల ఎనభై మూడు దరఖాస్తులు స్వీకరించి వంద శాతం సర్వే పూర్తి చేయడం జరిగింది. ప్రజాపాలనలో వచ్చిన దరఖాస్తుల జాబితాను గ్రామ సభలో ప్రవేశపెట్టి అభ్యంతరాలు స్వీకరించడం జరిగింది. ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్లు కేటాయించడం జరిగింది. మహాలక్ష్మి నానాటికి పెరుగుతున్న ధరల ప్రభావం పేద ప్రజలపై పడరాదు అన్న సంకల్పంతో మహాలక్ష్మి పథకం కింద కేవలం ఐదు వందల రూపాయలకు మాత్రమే గ్యాస్ సరఫరా చేసే కార్యక్రమాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తుంది. ఈ పథకం కింద ఇప్పటి వరకు లక్ష అరవై ఐదు వేల తొమ్మిది వందల పన్నెండు మంది వినియోగదారులకు మూడు లక్షల ఇరవై మూడు వేల గ్యాస్ సిలిండర్ల పంపిణీ చేయడం జరిగింది. దీనికి గాను రాష్ట్ర ప్రభుత్వం తొమ్మిది కోట్ల ఎనభై నాలుగు లక్షల రూపాయలు సబ్సిడీ అందించింది. గృహజ్యోతి గృహజ్యోతి కార్యక్రమం కింద రెండు వందల యూనిట్ల లోపు విద్యుత్ వినియోగదారులకు ప్రభుత్వం ఉచితంగా విద్యుత్ సరఫరా చేస్తుంది. జిల్లాలో ఇప్పటి వరకు నలభై ఒక్క కోట్ల రూపాయలను ప్రభుత్వం సబ్సిడీ చెల్లించి ఒక లక్ష తొంభై ఆరు వేల ఎనిమిది వందల అరవై కుటుంబాలకు లబ్ధి చేకూర్చడం జరిగింది.
రైతు బీమా పథకం కింద ప్రమాదవశాత్తు ఏదైనా కారణం చేత చనిపోయిన రైతుల నామినీ ఖాతాలలో వారి కుటుంబాలకు ఒక్కొక్కరికి ఐదు లక్షల చొప్పున రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో నాలుగు వందల పద్నాలుగు మంది రైతుల నామినీ ఖాతాలలో ఇరవై పాయింట్ తొమ్మిది ఐదు కోట్ల రూపాయలని జమ చేయడం జరిగింది. వ్యవసాయ మార్కెటింగ్ శాఖ జిల్లాలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఖరీఫ్ సీజన్లో లక్ష పదివేల నాలుగు వందల డెబ్బై ఒక్క ఎకరాలలో పత్తి పంట సాగు చేయడం జరిగింది. సుమారు తొంభై తొమ్మిది వేల ఆరు వందల అరవై ఎనిమిది మెట్రిక్ టన్నుల పత్తి ఉత్పత్తి వస్తుందని సిద్దిపేట్, బెజ్జంకి, తొగుట, చేర్యాల్, హుస్నాబాద్, గజ్వేల్, కొండపాక, దౌలతాబాద్ మరియు చిన్న కోడూరులలో పత్తి కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. వీటితో పాటు జిల్లా వ్యాప్తంగా ఇరవై నాలుగు జిన్నింగ్ మిల్లల్లో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. పత్తి మద్దతు ధరలో జిల్లాలో సిసిఐ పత్తి కొనుగోలు కేంద్రాల ద్వారా ఇప్పటి వరకు తొంభై ఆరు వేల నాలుగు వందల తొంభై ఆరు మెట్రిక్ టన్నుల పత్తిని యాభై ఐదు వేల ఏడు వందల ముప్పై మూడు మంది రైతుల నుండి కొనుగోలు చేసి రైతులకు ఏడు వందల తొమ్మిది పాయింట్ సున్నా ఎనిమిది కోట్ల రూపాయలను చెల్లించడం జరిగింది. ఇప్పటి వరకు రెండు లక్షల అరవై ఒక్క వేల నాలుగు వందల నలభై ఆరు మెట్రిక్ టన్నుల వరి ధాన్యాన్ని అరవై ఐదు వేల మూడు వందల ముప్పై ఐదు మంది రైతుల దగ్గర నుంచి కొనుగోలు చేసి వారి బ్యాంకు ఖాతాల్లో ఆరు వందల పదకొండు పాయింట్ మూడు తొమ్మిది కోట్ల రూపాయలని కూడా జమ చేయడం జరిగింది. జిల్లాలో ఈ ఖరీఫ్ సీజన్లో ఏడు వేల ఇరవై మూడు ఎకరాల్లో కంది పంట సాగు చేశారు. అదేవిధంగా మనకి నాఫెడ్ వారి సౌజన్యంతో మార్క్ఫెడ్ వారి ఆధ్వర్యంలో ఆరు ప్యాక్స్ కొనుగోలు కేంద్రాలు సిద్దిపేట, బెజ్జంకి, దుబ్బాక, చేర్యాల్, హుస్నాబాద్, గజ్వేల్ ఏఎంసీలలో ఏర్పాటు చేయడం జరిగింది. ఏడు ప్యాక్స్ కొనుగోలు కేంద్రాల ద్వారా మద్దతు ధర క్వింటాల్కు ఆరు వేల ఏడు వందల అరవై రూపాయల చొప్పున మూడు వేల ఏడు వందల రెండు మంది రైతుల వద్ద నుండి నాలుగు వేల రెండు వందల నలభై ఏడు మెట్రిక్ టన్నుల పొద్దుతిరుగుడు గింజలను కూడా కొనుగోలు చేయడం జరిగింది. నీటి పారుదల మరియు ఆయకట్టు అభివృద్ధి శాఖ జిల్లాలో రంగనాయక్ సాగర్, శ్రీ కొమురవెల్లి మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్, అనంతగిరి ప్రాజెక్ట్, తోటపల్లి మరియు ఇతర ప్రాజెక్టుల కింద ఇప్పటివరకు జిల్లాలో ఒక లక్ష ముప్పై ఏడు వేల రెండు వందల ముప్పై ఎకరాల ఆయకట్టు సాగునీరు అందించడం జరిగింది. అలాగే నూతనంగా గౌరవెల్లి ప్రాజెక్ట్ కింద ఒక లక్ష ఆరు వేల ఆయకట్టుతో మరియు ఇతర ప్రాజెక్టుల కింద నాలుగు లక్షల యాభై నాలుగు వేల ఎకరాల ఆయకట్టుకు సాగునీరు అందించేందుకు చర్యలు చేపట్టడం జరుగుతుంది. ఉద్యాన మరియు పట్టు పరిశ్రమ శాఖ ఆయిల్ పామ్ తోటల విస్తీర్ణ పథకం ద్వారా జిల్లాలో పన్నెండు వేల రెండు వందల ముప్పై ఎకరాలు విస్తీర్ణంలో పద్నాలుగు పాయింట్ ఎనిమిది ఎనిమిది రెండు కోట్ల రాయితీతో రెండు వేల ఆరు వందల యాభై రెండు రైతులకు ఉంది. ఇప్పటి వరకు మన జిల్లాలో నూట ముప్పై ఒక్క రైతులకు గాను నూట యాభై ఆరు పాయింట్ ఏడు ఎనిమిది మెట్రిక్ టన్నుల దిగుబడి సాధించడం జరిగింది. ఆయిల్ పామ్ నూనె తయారీ ఫ్యాక్టరీని తెలంగాణ రాష్ట్ర ఆయిల్ ఫెడ్ ఆధ్వర్యంలో సిద్దిపేట జిల్లాలోని నంగునూరు మండలంలో నర్మెట్టలో అరవై ఐదు ఎకరాల్లో మూడు వందల కోట్లతో స్థాపించబడుతుంది. సూక్ష్మ నీటి సేద్య పథకం కింద డ్రిప్ పరికరాల సరఫరాకై ఎస్సీ అండ్ ఎస్టీ రైతులకు వంద శాతం రాయితీ, చిన్న సన్నకారు రైతులకు మరియు బీసీ రైతులకు తొంభై శాతం రాయితీ, అదేవిధంగా ఇతర రైతులకు ఎనభై శాతం రాయితీ పన్నెండున్నర ఎకరాల వరకు ఇవ్వబడుతుంది. స్ప్రింక్లర్ యూనిట్లకు అన్ని వర్గాల రైతులకు డెబ్బై ఐదు శాతం రాయితీపై అందించడం జరుగుతుంది. ఇప్పటి వరకు మన జిల్లాలో నూట యాభై ఎనిమిది పాయింట్ ఆరు ఏడు కోట్ల రాయితీతో పథకంను అమలు చేయగా ముప్పై ఒక వేల మూడు వందల డెబ్బై రెండు మంది రైతులకు లబ్ధి పొందడం జరిగింది. పశు వైద్య మరియు పశు సంవర్ధక శాఖ జిల్లాలో ఉన్న అపారమైన పశు సంపద ద్వారా పాలు, మాంసం మరియు గుడ్లు ఉత్పత్తికి జిల్లా పశు సిద్దిపేట క్రీడా ప్రాంగణంలో swimming, handball, kabaddi, kho kho, football, taekwondo మొదలగు రాష్ట్ర స్థాయి మరియు జాతీయ స్థాయి క్రీడలు నిర్వహించబడుతున్నాయి. గ్రామ స్థాయి నుండి జిల్లా స్థాయి వరకు ఐదు వేల రెండు వందల మంది క్రీడాకారులతో మొత్తం ఇరవై ఒక్క కారులను రాష్ట్ర స్థాయి పోటీలకు కూడా పంపడం జరుగుతుంది. జిల్లా వెనుకబడిన తరగతుల శాఖ ప్రీ మెట్రిక్ మరియు పోస్ట్ మెట్రిక్ ఇరవై ఎనిమిది వసతి గృహాల్లో మూడు వేల నలభై ఒక్క మంది విద్యార్థులకు నాణ్యమైన భోజనం, వసతి కల్పించడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో ఫ్రెష్ రెన్యువల్ ఉపకార వేతనములు ఇరవై మూడు కోట్ల తొమ్మిది లక్షల ఐదు వేల ఆరు వందల పదహారు రూపాయలను విద్యార్థులకు ఖర్చు చేయడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో ఆర్ఆర్బి అండ్ బ్యాంకింగ్ జాబ్స్ శిక్షణ కొరకు దరఖాస్తులు కోరడం జరిగింది. డయట్ ఛార్జెస్ మూడవ తరగతి నుండి ఏడవ తరగతి వరకు డయట్ ఛార్జీలను నెలకు తొమ్మిది వందల యాభై రూపాయల నుండి పదమూడు వందల ముప్పై రూపాయలకు మరియు ఎనిమిదవ తరగతి నుండి పదవ తరగతి వరకు నెలకు పదకొండు వందల నుండి పదిహేను వందల నలభై రూపాయలకు పెంచడం జరిగింది. కళాశాల వసతి గృహ విద్యార్థిని విద్యార్థులకు నెలకు పదిహేను వందల నుండి రెండు వేల ఒక వంద రూపాయలకు పెంచడం జరిగింది. కాస్మెటిక్ ఛార్జెస్ మూడవ తరగతి నుండి ఏడవ తరగతి వరకు కాస్మెటిక్ ఛార్జెస్ అరవై రెండు నుండి నూట యాభై రూపాయలకు, ఎనిమిదవ తరగతి నుండి పదవ తరగతి వరకు అరవై రెండు నుండి రెండు వందల రూపాయలకు పెంచడం జరిగింది. అలాగే బాలికలకు మూడవ తరగతి నుండి ఏడవ తరగతి వరకు యాభై ఐదు నుండి నూట డెబ్బై ఐదు రూపాయలకు మరియు ఎనిమిదవ తరగతి నుండి పదవ తరగతి వరకు డెబ్బై ఐదు నుండి రెండు వందల డెబ్బై ఐదు రూపాయలకు పెంచడం జరిగింది. కాటమయ్య రక్షక కవచాలు మరియు రెండవ విడతలో ఆరు వందల నలభై కాటమయ్య రక్షక కవచాలు మంజూరు చేయడం జరిగింది. షెడ్యూల్డ్ కులాల అభివృద్ధి శాఖ జిల్లాలోని ఇరవై రెండు షెడ్యూల్డ్ వసతి గృహాల్లో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరమునకు పదహారు వసతి గృహములలో వెయ్యి యాభై తొమ్మిది బాలురు మరియు ఆరు వసతి గృహాల్లో ఆరు వందల డెబ్బై ఎనిమిది బాలికలు మొత్తం రెండు వేల నూట ఎనభై ఏడు విద్యార్థులకు వసతి కల్పించడమైనది. రెండు వేల ముప్పై ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరమునకు గాను పదవ తరగతిలో మూడు వందల ముప్పై ఆరు విద్యార్థులకు ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో కులాంతర వివాహం చేసుకున్న నలభై ఐదు జంటలకు ఒక కోటి పన్నెండు లక్షలు మంజూరు చేయడమైనది మరియు నిధుల విడుదల చేయడం జరుగుతుంది. గిరిజన సంక్షేమ శాఖ జిల్లాలోని కళాశాలల్లో చదువుతున్న గిరిజన విద్యార్థులకు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి మూడు వందల ఎనభై విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్ పథకం కింద పదిహేను లక్షల ఆరు వేల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో పదవ తరగతి విద్యార్థులకు study material, uniforms, bedsheets, carpets, notebooks, towels అందించడం జరుగుతుంది. మైనారిటీ సంక్షేమ శాఖ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం జిల్లాకు మెస్ ఛార్జీలు ప్రొఫెషనల్ కోర్స్ మరియు నాన్ ప్రొఫెషనల్ కోర్స్కి యాభై తొమ్మిది పాయింట్ ఆరు ఐదు లక్షల రూపాయల మరియు బోధన రుసుములకు నూట యాభై మూడు పాయింట్ మూడు ఐదు లక్షల రూపాయలతో నిధుల విడుదల చేయడం జరిగింది. మైనారిటీ స్టడీ సర్కిల్ మరియు కెరియర్ కౌన్సిలింగ్ సెంటర్ హైదరాబాద్ ద్వారా మైనారిటీ అభ్యర్థులకు పోటీ పరీక్షలు అనగా group one, group two, group three, group four, R R B, S S C, banking ఇత్యాది బేసిక్ ఫౌండేషన్ కోర్స్ కొరకు దరఖాస్తులు స్వీకరించడం జరిగింది. ఆరోగ్య పరీక్షలు, వ్యాక్సినేషన్, సలహాలు మరియు సంప్రదింపులు, పూర్వ ప్రాథమిక విద్య వంటి ముఖ్య సేవలను అందించడం జరిగింది. నూతన విద్యా విధానంలో అంగన్వాడీ కేంద్రాలలో పెంపొందించడం జరుగుతుంది. మద్య నిషేధ మరియు ఆబ్కారీ శాఖ జిల్లాలో ప్రజలు మాదక ద్రవ్యాలు బారిన పడకుండా తగు జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతోంది. విద్యా సంస్థల ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసి మాదక ద్రవ్యాల వినియోగం వలన కలిగే అనర్థాలు విద్యార్థులకు తెలియజేయడం జరుగుతోంది.
వన మహోత్సవం కార్యక్రమంలో ఎక్సైజ్ శాఖ ద్వారా జిల్లా వ్యాప్తంగా రెండు వేల ఇరవై నాలుగులో ముప్పై ఐదు వేల ఐదు వందల యాభై ఈత మరియు ఖర్జూర తెలుపుటకు గర్వపడుతున్నాను. రెండు వేల ఇరవై ఒకటి నుండి ఇరవై నాలుగు వరకు స్వచ్ఛ భారత్ మిషన్లో భాగంగా స్వచ్ఛత కార్యక్రమాలు మెరుగైన ప్రదర్శనతో పాటు చెత్తతో నూతన వస్తువులు తయారు చేయడం మరియు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశాలకు అనుగుణంగా స్వచ్ఛ కార్యక్రమాలు మరియు రూపాయలతో ఎల్లమ్మ చెరువు మత్తడి వద్ద ఎఫ్ఎస్టిపి నిర్మాణం పూర్తయినది. టీయూఎఫ్ఐడిసి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు నిధుల ద్వారా ఇరవై ఆరు కోట్లతో సీసీ డ్రైన్స్ నిర్మాణం పనులు, రెండు కోట్లతో జంక్షన్ డెవలప్మెంట్ పనులు, ఎనభై లక్షలతో లైబ్రరీ పనులు, ఐదు కోట్ల స్పోర్ట్స్ గ్రౌండ్ నిర్మాణం కొరకు ఐదు కోట్ల యాభై లక్షల రూపాయలు మంజూరైనవి. టీయూఎఫ్ఐడిసి నిధుల ద్వారా గజ్వేల్ పట్టణంలో ఒక కోటి ఇరవై ఐదు లక్షల రూపాయలతో వరద నీటి కాలువ నిర్మించడం జరిగింది మరియు మున్సిపల్ సాధారణ నిధులు ముప్పై ఐదు లక్షల రూపాయలతో ట్రాఫిక్ సిగ్నల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అమృత్ టూ పాయింట్ ఓ పథకం కింద ఇరవై రెండు కోట్ల రూపాయలు మంజూరు అవగా మూడు ఓవర్ హెడ్ ట్యాంకుల నిర్మాణం మరియు నలభై ఎనిమిది కిలోమీటర్ల పైప్ లైన్ విస్తరణ పనులు చేపట్టడం జరిగింది. దుబ్బాక మున్సిపాలిటీలో ఎస్డిఎఫ్ నిధుల కింద ముప్పై ఐదు కోట్లు, టీయూఎఫ్ఐడిసి ఫస్ట్ ఫేజ్ నిధులు పది కోట్లతో వివిధ అభివృద్ధి పనులు చేపట్టడం జరిగింది. డెబ్బై మూడు లక్షలతో ఎఫ్ఎస్టిపి స్పెషల్ గ్రాంట్ ద్వారా మరుగునీటి వ్యవస్థ, నలభై లక్షల రూపాయలతో చిల్డ్రన్ పార్క్ నిర్మాణం పూర్తి చేయడం జరిగింది. టీయూఎఫ్ఐడిసి రెండవ విడతలో ఇరవై కోట్లు మంజూరు కాబడి వైకుంఠధామాలు, లైటింగ్, చెరువు కట్ట, బీటీ మరియు సీసీ రోడ్లు, స్వాగత తోరణాలు, ఆడిటోరియం నిర్మించుటకు ప్రతిపాదనలు పంపడం జరిగింది. మూడు కోట్ల ఎనభై లక్షలతో ఇంటిగ్రేటెడ్ మార్కెట్ మంజూరు కాబడి నిర్మాణ పనులు చేపట్టడం జరిగింది. చేర్యాల పట్టణంలో పద్దెనిమిది కోట్ల రూపాయల నిధులతో వివిధ పథకాల కింద అన్ని వార్డులలో సీసీ రోడ్ల నిర్మాణం చేపట్టడం జరిగింది. చేర్యాల మున్సిపాలిటీలో ఇంటిగ్రేటెడ్ వెజ్ మరియు నాన్ వెజ్ మార్కెట్ను మూడు కోట్ల రూపాయలతో పూర్తి చేయగా లక్షల రూపాయల ఆర్థిక సహాయం కూడా అందజేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు మన జిల్లాలో ఇరవై లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. పంచాయతీ శాఖ ఈ ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో గ్రామ పంచాయతీలకు ఎనభై నాలుగు కోట్ల పద్దెనిమిది లక్షల రూపాయలు నిధులు విడుదల చేయడం జరిగింది. జిల్లాలో నాలుగు వందల తొంభై తొమ్మిది గ్రామ పంచాయతీలలో ప్రతి ఇంటి నుండి తడి చెత్త, పొడి చెత్త సేకరించడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే మనకి తడి చెత్త ద్వారా రెండు లక్షల ముప్పై ఎనిమిది వేల రెండు వందల ఎనభై రెండు కిలోల సేంద్రియ ఎరువుని తయారు చేయడం జరిగింది. ఎనభై తొమ్మిది వేల తొమ్మిది వందల ఇరవై రెండు కిలోల పొడి చెత్తను అమ్మడం ద్వారా ఏడు లక్షల పంతొమ్మిది వేల నాలుగు వందల ఇరవై నాలుగు రూపాయల ఆదాయం గ్రామ పంచాయతీలకి సమకూరడం జరిగింది.
జిల్లాలో నాలుగు వందల తొంభై తొమ్మిది గ్రామ పంచాయతీలలో చేపట్టిన స్టీల్ బ్యాంక్ కార్యక్రమం కేంద్ర ఆర్థిక సర్వే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ప్రస్తావించడం జిల్లాకు గర్వకారణం. ప్రభుత్వం మహిళా శక్తి పథకం ప్రవేశపెట్టడం జరిగింది. జిల్లాలో లక్ష తొంభై ఆరు వేల మూడు వందల పదహారు మంది మహిళా సభ్యులతో పద్దెనిమిది వేల రెండు వందల తొంభై ఒకటి స్వయం సహాయక సంఘాలను, ఏడు వందల ఇరవై ఆరు శక్తిలో భాగంగా micro enterprises, dairy, poultry mother units, backyard poultry units, fish retail outlet units, milk parlour units, Mee Seva centres, event management units, Mahila Shakti canteens, solar units, plastic waste management units, custom hiring centres మరియు ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లను ఏర్పాటు చేయడానికి సంబంధిత లబ్ధిదారులను గుర్తించడం జరిగింది. భాగంగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో పదిహేను వేల ఐదు వందల ముప్పై నాలుగు సంఘాలకు ఎనిమిది వందల తొంభై ఐదు కోట్ల రూపాయలతో బ్యాంకు రుణాలను అందజేయాలని లక్ష్యంగా ఎంచుకొని నేటికి ఎనిమిది వేల రెండు వందల ఆరు మొక్కల నాటుట లక్ష్యానికి గాను ఇప్పటి వరకు పంతొమ్మిది పాయింట్ ఐదు శాతం మొక్కలను వివిధ శాఖల సమన్వయంతో నాటడం జరిగింది. జిల్లాలో మూడు నగర ప్రకృతి ఉద్యానవనములు, అర్బన్ డెవలప్మెంట్ పార్క్, సంగాపూర్, మార్పడగ మరియు రైతులకు ఇబ్బందులు తలెత్తకుండా ఉండటానికి ప్రతి గ్రామంలో వరి ధాన్యం కొనుగోలు కేంద్రం ఉండేలా చర్యలు తీసుకొని వానాకాలం రెండు వేల ఇరవై నాలుగులో నాలుగు వందల పంతొమ్మిది కొనుగోలు కేంద్రాలు మరియు ప్రత్యేకంగా అరవై ఆరు సన్న రకం వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. దొడ్డు రకం వరి ధాన్యంను నాలుగు వందల పంతొమ్మిది కొనుగోలు కేంద్రాల ద్వారా ఇప్పటి వరకు అరవై రెండు వేల ఆరు వందల అరవై ఆరు మంది రైతుల నుండి రెండు లక్షల యాభై ఒక్క వేల ఏడు వందల అరవై ఆరు మెట్రిక్ టన్నుల వరి ధాన్యం సేకరించి ఐదు వందల ఎనభై రెండు వేల ఇరవై ఐదు వరకు నూట అరవై రెండు పరిశ్రమలు పదహారు వందల డెబ్బై కోట్ల పెట్టుబడితో ఏడు వేల నాలుగు వందల నలభై ఏడు మందికి ఉపాధి కల్పించడానికి ఏర్పాటు అవుతున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరమునకు గాను జిల్లాలో సేవా రంగమునకు సంబంధించిన పరిశ్రమలు ఇరవై ఎస్సీ మరియు ఎస్టీ యూనిట్లకు ఒక కోటి నలభై ఒక్క లక్షలు రూపాయల సబ్సిడీ మంజూరు చేయడం జరిగింది. వైద్య మరియు ఆరోగ్య శాఖ జిల్లాలో ప్రజలకు వైద్య సదుపాయాలు అందించేందుకు ముప్పై ఐదు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, రెండు పట్టణ ఆరోగ్య కేంద్రాలు, ఎనిమిది బస్తీ దవాఖానాలు, నూట తొంభై నాలుగు ఆరోగ్య ఉప కేంద్రాలు, ఒక జనరల్ ఆసుపత్రి, ఒక జిల్లా ఆసుపత్రి, ఒక ఏరియా ఆసుపత్రి, మూడు కమ్యూనిటీ హెల్త్ సెంటర్లు పనిచేస్తున్నాయి.
రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో పదివేల ఎనభై ప్రసవాలు జరగగా అందులో ఆరు వేల డెబ్బై ఐదు ప్రసవాలు ప్రభుత్వ ఆసుపత్రుల్లో జరిగాయి. జిల్లాలో పన్నెండు వేల తొమ్మిది వందల నలభై ఆరు మంది పిల్లలకు పూర్తి వ్యాధి నిరోధక టీకాలు అందించడం జరిగింది. విద్యాశాఖ అమ్మ ఆదర్శ పాఠశాల కార్యక్రమంలో భాగంగా పాఠీకరణ, మరుగుదొడ్ల మరమ్మతులు, పాఠశాల తాత్కాలిక మరమ్మతులు మరియు నూతన బాలిక మరుగుదొడ్ల నిర్మాణం కోసం జిల్లాలో ముప్పై ఆరు కోట్ల రూపాయలతో మొత్తం ఎనిమిది వందల నలభై పాఠశాలల్లో పనులు పూర్తి చేయడం జరిగింది. పాఠశాల పారిశుద్ధ్య నిర్వహణ అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలకు వ్యాపారం చేసుకోవడకు ప్రత్యేక వెండింగ్ జోన్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. పోలీస్ కమిషనరేట్ గంజాయి, డ్రగ్స్, కొకేన్ లాంటి మత్తు పదార్థాలపై జిల్లాలో ప్రత్యేక నిఘా ఏర్పాటు చేసి జిల్లాను మాదక ద్రవ్య రహిత జిల్లాగా ఏర్పాటు చేయడానికి కృషి చేయడం జరుగుతోంది. శాంతి భద్రతల పరిరక్షణ, అసాంఘిక కార్యక్రమాల నిర్మూలన చేస్తూ పోలీస్ ప్రజలతో మమేకమయ్యేలా ఫ్రెండ్లీ పోలీస్ విధానాన్ని సమర్థవంతంగా అమలు చేయడం జరుగుతున్నది. జిల్లా అభివృద్ధిలో భాగస్వాములైన ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, అధికారులకు, శాంతి భద్రతల నిర్వహణకు అహర్నిశలు కృషి చేస్తున్న పోలీస్ యంత్రాంగానికి, వైద్యులకు, పారిశుద్ధ్య కార్మికులకు, ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ జిల్లాను అభివృద్ధి పదంలో నిలుపుటకు మీ అందరి సహకారాన్ని కోరుతూ ముగిస్తున్నాను. జై హింద్.
Thank you sir. Thank
జరుగు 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 జరుగు.
प्रदान करें। कूच कदम में दाहिने चलेगा, दाहिने मुड़।
Parade నిష్క్రమణ విష్ణుప్రసాద్ గారి నేతృత్వంలో పరేడ్ చేసి వెళ్తున్నారు. మేఘ గరజతే రహే మేఘ బరహాడ్ హో, సింహ की दहाड़ हो, सामने पहाड़ हो, सिंह की दहाड़ हो, तुम निडर हटो नहीं, तुम निडर डटो वहीं, वीर तुम बड़े चलो.
తయారు చేసినటువంటి పుస్తకాన్ని దేశం మొత్తంలో మొదటిసారిగా పొడవైన పుస్తకాన్ని ఆవిష్కరిస్తున్నారు. విద్యార్థులు తయారు చేసే పర్యావరణాన్ని కాపాడడానికి విద్యార్థులు తయారు చేసే పాటలన్నీ కార్యక్రమంలో.
నైన తల్లి చదువులమ్మ. అలాగే గొట్టిముక్కుల లక్ష్మి గారికి శారద శారదాంబోజ వదనా వదనంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిం సన్నిధిం క్రియాత్. అట్లాగే గౌరవనీయులు పద్మ గారికి శ్రీకళాదాయినీం బ్రాహ్మీం వీణా పుస్తకధారిణీం సర్వ విద్యా స్వరూపాంతాం వందే విద్యా సరస్వతీం. దేవునూరి కొమరయ్య గారికి వాణీం వినుత గీర్వాణీం శర్వాణి సహచారిణీం అక్షమాలోల సత్వాణీం వందే విద్యా సరస్వతీం. ఇమ్మడి రామరెడ్డి గారికి చతుర్భుజ సమన్వితాం చతురాస్య సుందరీం ఛందాం వందే విద్యా సరస్వతీం. రామమ్మ భారతి నీవారమంతా సుమా అంటూ అట్లాగే సిహెచ్ లచ్చవ్వ గారు అమ్మల గన్నయమ్మ ముగుడు కన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనమ్ముల యుండెడి దుర్గమాయమ్మ కృపాబ్ధిచ్యుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. ఈ స్వాతంత్ర సమరయోధులు గోవర్ధనగిరి వెంకటాచారి గారు, రంగు లింగయ్య గారు, గుట్టిముక్కల లక్ష్మి గారు, ఎస్ పద్మ గారు, దేవునూరి డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలలో ఘనంగా సన్మానిస్తున్నారు గౌరవనీయులు కలెక్టర్ గారు, సిపి గారు, ఆర్టీఓ గారు, తహసీల్దార్ గారు, మిగతా అధికారులు. వాళ్ళకందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. స్వాతంత్ర సమరయోధులకు ప్రత్యేకంగా శుభాకాంక్షలు. ఎందరో వీరుల త్యాగఫలం మన నేటి స్వేచ్ఛకే మూలబలం. వారందరినీ తలుచుకొని మన మానస వీధిని నిలుపుకొని తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా. భావం భాగ్యం కూర్చుకొని సుఖ జీవనయానం చేయుదమా అంటూ స్వాతంత్ర సమరయోధులను సన్మానించుకుంటున్న ధన్యవాదాలు. స్వాతంత్ర సమరయోధులకు ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి వీరంతా అభినందన తెలపండి. ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా స్వాతంత్ర సమరులకు అందరికీ కూడా हमारा सबसे ऊंचा इसे उठाए, सब देशों का मुकुट बनाए, इसके सेवा में जुट जाए, वारे इस पर जीवन सारा, यह है भारत देश हमारा.